హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో బీరకాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో నేను చెప్పే ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. బీరకాయ కూర అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బీరకాయ ఎంత మంచిదో అందరికీ తెలుసు కదా. సో ఈ కర్రీని అందరు ఇష్టపడేలా ఎలా చేయాలో సో నేనైతే ఈరోజు మీకు చూపిస్తాను. ఎప్పటిలాగే మేము వండుకునే విధానం మీకు చూపించేస్తాను అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా నేను కర్రీకి కావాల్సినవి అయితే అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ముందుగా వచ్చేసి బీరకాయలు చూసారు కదా, ఎంత చక్కగా లేతగా పెద్ద పెద్ద బీరకాయలు అయితే దొరికినాయండి. సో కవర్లో పెట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల వీటిని అయితే కట్ చేయించామన్నమాట. నిజానికి చాలా పెద్దగా ఉన్నాయి, చక్కగా లేతగా ఉన్నాయి. అలాగే 3 టమాటాలు అండి ఇలా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ అండి సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఉప్పు, కారం, అలాగే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అండి. సో కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలా అయితే కట్ చేయించుకొచ్చాం కాబట్టి వీటిని అయితే ఇప్పుడు తొక్క అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా మరీ హెవీగా కాకుండా కొంచెం పై పైన అనమాట. కొంతమందికి లైట్ లైట్గా తొక్క ఉంచేసి కర్రీ చేసుకుంటారు, కొంతమందికి అలా ఇష్టం అనమాట. చక్కగా లేత లేత బీరకాయలండి, చాలా బాగున్నాయి. కర్రీ అయితే సూపర్ ఉంటుందండి ఇట్లాంటి బీరకాయలతో కర్రీ చేసుకుంటే. చక్కగా ఇలా మామూలుగా నేనైతే మొత్తం పూర్తిగా తీసేయట్లేదండి. ఈ తొక్కతో కూడా పచ్చడి చేస్తారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా మామూలుగా లైట్గా తొక్క అనేది ఉంచుతున్నా, చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా తొక్కంతా తీసేసి నీట్గా అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. అంటే మరీ సన్నగా కోస్తే ఊరికే మగ్గిపోతాయి కాబట్టి మరీ చిన్నగా సన్నగా కాకుండా కొంచెం నార్మల్ సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా ఇలా కట్ చేసుకున్నానండి. చక్కగా చిన్న చిన్నగా, చాలా ఈజీగా తొందరగా మగ్గిపోద్ది అనమాట కర్రీ అయితే. సో ఇప్పుడైతే ఒక కర్రీకి సరిపడా ఒక బాండీ అయితే తీసుకున్నానండి, పెట్టేసుకుంటున్నాను. ఇంకా చక్కగా కొంచెం హీట్ ఎక్కగానే ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము కర్రీకి సరిపడా. 4-5 స్పూన్లు అయితే నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. చక్కగా సరిపడా ఆయిల్ అయితే బీరకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. నేనైతే తాలింపు దినుసులు అయితే వేసుకున్నాను. చక్కగా అవి వేగుతూ ఉండగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా అయితే ఇంకో 2 నిమిషాలు అయితే ఇవి వేయించుకుందామండి. ఇలాగా ఇవి వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇంకా టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాము. అలాగే బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా ఒకసారి రెండు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము. సరే కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే అన్నీ వేసుకొని అంటే బీరకాయ ముక్కలు ఇంకా టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత చక్కగా కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నానండి. ఇప్పుడు చక్కగా ఈ ఆయిల్లో చక్కగా అది మగ్గిపోతే మాత్రం కర్రీ అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి, మామూలుగా ఉండదు. ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా మగ్గించేసుకుందామండి. అలాగే మనం ముందుగా ఇలా రెడీగా పెట్టుకున్న ఈ జీలకర్ర, ధనియాలు ఇంకా వెల్లుల్లిపాయ రెబ్బలను అయితే ఇట్లా రోట్లో అయితే నూరేసుకొని రెడీ చేసుకుందామండి.
కొన్ని.
చక్కగా మెత్తగా అయితే నూరేసుకుందామండి. కొంతమంది ఇష్టమైన వాళ్ళు దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటారండి, ఎండు కొబ్బరి చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అలా నచ్చితే అలా కూడా వేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఇలా చేసేసుకుంటున్నాం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలాగైతే మెత్తగా అయితే నూరేసుకున్నానండి. ఇంకా దీన్ని తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుందాము. ఈ ఈ పొడి మనం రెడీ చేసుకున్నది ఏదైతే ఉందో ధనియాలు జీలకర్రతోటి, ఇది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే జీలకర్ర చాలా మంచిది కూడా. ఒకసారి అయితే చూసుకుందామండి. ఇంకా మనం చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగా మగ్గిపోతుందో. చాలా వరకు మగ్గిపోయిందండి. ఇంకా మనం ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుంటే ఇంకేమన్నా కొంచెం ఉన్నా సరే మగ్గిపోతుంది అనమాట. సో తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే మామూలుగా కొంచెం అయితే వేసుకున్నానండి ఉప్పు. చక్కగా కలిపేసుకొని ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఇలా మగ్గించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మొత్తం అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కారం కూడా యాడ్ చేసుకుందామండి, సరిపడా అనమాట. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా 2-3 నిమిషాలు అయితే ఇలా మగ్గించేసుకుందామండి. చక్కగా బీరకాయ కూర, బీరకాయ అనేది చాలా మంచిదండి హెల్త్కి కూడా. కొంతమంది పిల్లలు తొందరగా ఇష్టపడరు అనమాట. సో ఇలాగాని చేసి పెడితే చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఈ మసాలా కూడా యాడ్ చేసుకుందాము, మనం ఇందాక రెడీగా పెట్టుకున్నది. ఇది వేసిన తర్వాత అండి నిజంగా అంటే నిజంగా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి కర్రీకి. ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. నిజంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీరే కామెంట్ చేసి చెప్తారనమాట. చూసారు కదా, ఇంకా చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నానండి. ఇలాగ సిమ్లో ఉంచేసి ఒక్క 5 మినిట్స్ అయితే ఇట్లా మగ్గిచ్చేసుకుందామండి. చక్కగా రెడీ అయిపోద్ది అనమాట బీరకాయ కర్రీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు మనం లాస్ట్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చక్కగా ఒక 2 నిమిషాలండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇదైతే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక 2-3 నిమిషాలు అయితే ఇలా ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. సో ఇది ఫ్రెండ్స్, సూపర్గా అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి బీరకాయ కర్రీ. ఈరోజు మా ఇంట్లో అయితే బీరకాయ కర్రీ అండి. బీరకాయ కర్రీని ఫ్రై చేస్తారు కొంతమంది, చాలా బాగుంటుందండి. సో నేను అది కూడా మీకు చేసి చూపిస్తాను. అలాగే పులుసు పులుసుగా వండుతారు, అది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. సో ఇలా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో వీడియో వచ్చేసి. ఇంకా రేపు ఇంకో మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు కూడా, చూసి వదిలేస్తున్నారు. దయచేసి లైక్ మాత్రం మర్చిపోవద్దండి. సో సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నమ్ముతున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.